ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని టీఎన్జీఓ కేంద్ర సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. టీఎన్జీఓ కేంద్ర కార్యవర్గ సమావేశాన్ని బుధవారం హైదరాబాద్లో ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో టీఎన్జీఓ ప్రధాన కార్యదర్శి ఎస్ ఎం హుసేని ముజీబ్, అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లు, ఎన్ సత్యనారాయణ గౌడ్, కోశాధికారి రామినేని శ్రీనివాసరావుతో పాటుగా ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, కేంద్ర సంఘం కార్యవర్గ సభ్యులు హాజరయ్యారు. అనంతరం సమస్యలను పరిష్కరించాలని కోరుతూ తీర్మానం చేశారు. రెండు వేల ఇరవై రెండు జులై ఒకటి నుంచి పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను విడుదల చేయాలని కోరారు. అన్ని రకాల బిల్లులను మంజూరు చేయాలని, ఈ కుబేర్ వ్యవస్థను రద్దు చేయాలని, ట్రెజరీ శాఖ ద్వారా బిల్లులను ఇచ్చే పాత విధానాన్ని పునరుద్ధరించాలని సూచించారు. యాభై ఒకటి శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ నివేదికను తెప్పించుకొని అమలుకు చర్యలను వేగవంతం చేయాలని తెలిపారు. ప్రభుత్వం, ఉద్యోగులు, పెన్షనర్ల సమాన సహకారంతో ఆరోగ్య పథకాన్ని అమలు చేయాలని పేర్కొన్నారు. కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో అదనపు క్యాడర్ స్ట్రెంత్ను మంజూరు చేయాలని కోరారు. రంగారెడ్డి జిల్లా ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ ఇవ్వాలని సూచించారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ను పునరుద్ధరించాలని తెలిపారు. మూడు వందల పదిహేడు జీవో బాధితుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని వారు కోరారు. రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి అధికారులు, ఉద్యోగ సంఘాల నాయకులతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ను ఏర్పాటు చేయాలని సూచించారు.